ఇలా నీట్గా మనము మన చేయితోనే తురుపాయి చేసేయచ్చు. ఒక వరుస మనం సూదిలోకి దారం ఎక్కించుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మనము కింది క్లాత్ని కొంచెం టచ్ చేస్తూ ఇలా నీట్గా స్ట్రైట్గా ఇలా సూది ఉంటుంది కదండి, ఆ సూదిని ఇలా బయటికి చక్కగా పైకి లాగాలండి. ఇక్కడ మన సైడ్ లాగొద్దు, అలా లాగితే ముడతలు వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నీట్గా చేసుకోవాలి. Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈ వీడియోలో నేను ప్యాంటు లెంత్ను కటింగ్ చేసి దాన్ని మళ్ళీ తురుపాయితో ఏ విధంగా లెంత్ సెట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఈ ప్యాంటు లెంత్ వచ్చేసి ముప్పై నాలుగున్నర చూడండి. నేను ఈ ప్యాంటు లెంత్ మెజర్ చేసినప్పుడు ముప్పై ఎనిమిది ఇంచులు ఉందండి. ఇప్పుడు మనము మనకు కావాల్సిన మెజర్మెంట్స్ని పెట్టుకుంటున్నాం చూడండి. ఈ విధంగా ఇలా కరెక్ట్గా మనము ప్యాంటుని మన టేబుల్ పైన ఈ విధంగా పరచాలండి స్ట్రైట్గా. ఇలా పరుచుకున్న తర్వాత లెంత్ ఒకసారి చూసుకోవాలి ఎంత ఉందని చెప్పేసి. ఇదైతే ముప్పై ఎనిమిదిన్నర ఉందండి, మనకు కావాల్సింది ముప్పై నాలుగున్నర. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తురుపాయి ఉందండి ఈ ప్యాంటుకి. తురుపాయిని మళ్ళీ యాస్టీజ్గా చేయమన్నారు కస్టమర్ వచ్చేసి. నేను అందుకే లెంత్ ఎక్కువగా తీసుకుంటున్నాను చూడండి. బాటమ్ దగ్గర ఇలా ఈ విధంగా ఉన్న తురుపాయి దగ్గర కటింగ్ చేసేస్తాను. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని అదే విధంగా తురుపాయి యాజ్టీజ్గా ఎలా ఉందో ముందు ఏ విధంగా ఉందో అదే విధంగా సెట్ చేసి ఇస్తాను చూడండి. ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇలా కటింగ్ చేస్తున్నాను చూడండి. లెంత్ వచ్చేసి మనకు కావాల్సిన లెంత్ పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఈ తురుపాయి ఉంది కాబట్టి మనం కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి బాటమ్ దగ్గర. ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. ఎక్కువగా అంటే రెండున్నర మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదండి. లెంత్ కంటే మనం మళ్ళీ తురుపాయి చేయాలి కాబట్టి దాన్ని రెండున్నర రెండున్నర తీసుకుంటున్నాను. యాజ్టీజ్గా మనం ఇంతకుముందు కట్ చేసిన పార్టు పీస్ ఉంది కదండి, ఆ పీస్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా కటింగ్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే లెంత్ ఎగ్జాక్ట్లీ వచ్చేస్తుందండి, ఎక్కువగా తక్కువగా రాకుండా. ఈ విధంగా కటింగ్ చేశాను. ఇప్పుడు మనం ఐరన్తోని మనం మడుచుకుంటాం చూడండి. ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్న ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి ఒక వరుస. అలా వేసుకున్న తర్వాత మనం ఐరన్తోని మనకు ఎంత కావాలో తురఫైకి అంతే మర్చుకుంటాము. ఈ విధంగా కటింగ్ చేసే చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఏ విధంగా స్టిచ్చింగ్ వేస్తానో చూపిస్తాను. అయితే ఇది ఓన్లీ లెంత్ లెంత్ Alteration అండి. ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు, రెండు ఎక్కువ తక్కువగా ఏమైనా ఉన్నాయా, రెండు ఈక్వల్గా ఉన్నాయా అని చెప్పేసి. ఇలా పైన ఒక గుర్తు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనము మడు మడుచు ఐరన్తోని మడుచుకుంటాం కాబట్టి ఇలా గుర్తు పెట్టుకోవాలి. అంతవరకు మన మెజర్మెంట్ అన్నట్టు చూడండి ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా మనం తురుపాయిలోకి కన్వర్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కొంచెం మాయతో ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి బాటమ్ వచ్చేసి ఒకసారి.
ఈ విధంగా స్టిచ్చింగ్ సింగిల్ స్టిచ్చింగ్ ఈ విధంగా వేసుకుంటున్నాను. బాటమ్ దగ్గర రెండు సైడ్లు అదే విధంగా వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము తుర్ఫాయి చేయాల్సి ఉంటుంది కాబట్టి, స్టిచ్చింగ్ వేయడం లేదు, తుర్పాయి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒకసారి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఐరన్ ఐరన్తో మడుచుకుంటాము. మడుచుకున్న తర్వాత తుర్ఫాయి చేస్తాము. చూడండి, ఒకసారి మడచడం కంప్లీట్ అయింది కదా ఒక సైడ్. ఇప్పుడు రెండో సైడ్ అదే విధంగా మడుచుకుంటాను. వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే మడుచుకోవాలి. అంటే ఇంతకుముందు చాలామంది తుర్పాయని యూజ్ చేసేవారండి ప్యాంట్లకు వచ్చేసి. రీసెంట్గా చేంజ్ అయిపోయింది, తుర్పాయి లేకుండా ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే వేస్తున్నారు. అయితే కస్టమర్ మనకు ఖచ్చితంగా తుర్పాయి కావాలని చెప్పారు కాబట్టి మనం ఈ విధంగా చేస్తున్నాము Alteration వచ్చేసి. కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఎప్పుడు తుర్పాయి కావాలంటారు. ఒకవేళ ఊసిపో ఊడిపోతుందని చెప్పినా కూడా అదే విధంగా కావాలని చెప్తారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం తప్పదన్న ఉద్దేశంతో మనము తుర్ఫాయి చేస్తామండి, మన రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి. ఇది చాలా రిస్క్ అన్నట్టు, కొంచెం టైం ఎక్కువగా పడుతుంది ఇలా చేయడానికి, అయినా పర్లేదని చెప్పేసి మనం చేసేస్తాం. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాను చూడండి బాటమ్ దగ్గర. ఇలా స్టిచ్చింగ్ వేసుకుని దీన్ని మనం ఇప్పుడు ఐరన్తో ఏ విధంగా మన లెంత్ వరకు మడుచుకొని తుర్ఫాయి ఏ విధంగా చేస్తారో కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. చాలామంది ఐరన్తో మడవకుండా అలాగే తుర్ఫాయి చేసేస్తారు, అలా చేస్తే నీట్గా రాదండి. చూడండి, ఈ విధంగా మనము మన లెంత్ దగ్గర ఈ విధంగా మడుచుకోవాలి. మడుచుకొని టూ సైడ్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇది మస్ట్ అండ్ should important అండి, ఎందుకంటే టూ సైడ్స్ మనము ఈక్వల్గా ఉండాలి. ఒక సైడ్ వచ్చేసి ఎక్కువ, ఒక సైడ్ తక్కువగా వచ్చేస్తే ప్యాంట్ సెట్ సెట్ అవ్వదండి. ఈ విధంగా కరెక్ట్గా చూసుకున్న తర్వాత అవసరం అనుకుంటే మనము టేప్తో మెజర్మెంట్ కూడా చూసుకోవచ్చు. చూపిస్తాను చూడండి అది కూడా మీకు. ఇదైతే నాకు పర్ఫెక్ట్గా అనిపించింది కాబట్టి ఐరన్తో ఈ విధంగా మడుస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు సైడ్లు కరెక్ట్గా ఉండాలి. ఇలా చూసుకోవాలి, కరెక్ట్గా ఉన్నప్పుడే ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా చేస్తే చాలా నీట్గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇది కొత్త పద్ధతి అని ఇప్పటి వాళ్ళకి కొత్త పద్ధతి అండి, ఇది ఆల్రెడీ పాత పద్ధతి. కాకపోతే ఇప్పుడు ఈ పద్ధతి చాలామంది యూజ్ చేయట్లేదు కాబట్టి నేను కొత్త కొత్త పద్ధతి అని తమ్నేల్లో మెన్షన్ చేశాను, దానికి ఎవరు కామెంట్ చేయొద్దండి. చూడండి, యాజ్ it ఈస్గా మళ్ళీ రెండో సైడ్ కూడా అదే విధంగా మడుచుకుంటున్నాను. ఈ విధంగా లెంత్ పెట్టుకొని ఆ లెంత్ వరకు మళ్ళీ మడ మడిచేసుకుంటాను చూడండి. ఈ విధంగా మనం మడత పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మడుచుకుంటున్నాను. మడుచుకున్న తర్వాత కరెక్ట్గా ఉందా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇలా కరెక్ట్గా లేకపోతే ఒక లెగ్గు ఎక్కువగా ఒక లెగ్గు తక్కువగా వస్తుంది కాబట్టి చెక్ చేసుకోవాలని చెప్తున్నాను. ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకుని అవసరమైతే టేప్తో కూడా మెజర్ చేసుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా మనం ఐరన్తో ప్రెస్ చేస్తున్నాము.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను నాకు డౌట్ వచ్చింది కాబట్టి మెజర్ మెజర్మెంట్ చేసి చూస్తున్నాను చూడండి, రెండు సైడ్లు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. మీరు కూడా ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం తుర్ఫైని స్టార్ట్ చేస్తాం చూడండి. మీకు చూపిస్తాను ఏ విధంగా చేయాలో అని చెప్పేసి. తుర్ఫై వచ్చిన వాళ్ళైతే ఇది కూడా చూపించాలని కామెంట్ పెట్టకండి, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమనే వీడియో చేస్తున్నాను. ఇలా కూడా చేయొచ్చు చేయొచ్చు Alteration అని చెప్పేసి చూపించడానికి. చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా మడత పెట్టేసుకోవాలి. ఐరన్తో మడత ప్రెస్సింగ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మడుచుకున్నాను చూడండి. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత మనము తుర్ఫైని చేయడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఇలా తుర్ఫై చేస్తున్నాను చూడండి. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను, దగ్గర దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఈ విధంగా స్టార్ట్ చేశానండి. ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇలా చేయడం వల్ల కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. అయినా పర్లేదు, మన కస్టమర్స్ కోసం మనం ఏదైనా చేయడానికి రెడీగా ఉండాలి కాబట్టి నేనైతే దీన్ని చేయడానికి తీసుకున్నాను. చూపిస్తాను ఇప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి. ఇలా మనము ఒక ఒక వరుసలో సూది దారం ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఈ విధంగా ఇలా మనము కింది క్లాత్ని కొంచెం టచ్ చేస్తూ ఈ విధంగా ఇలా టాకాలు వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఉంటుంది చూడండి. ఒకసారి ఇలా మనం కొద్ది కొద్ది దూరం చేసిన తర్వాత మన హ్యాండ్తోనే ఈ విధంగా వెనక్కి ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మొత్తం ఇదే విధంగా చేసుకోవాలి. ఒక లెగ్ మొత్తం వేసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా టాకాలు వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కొన్ని రోజులకు ఊడిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. మనకు స్టిచ్చింగ్తో పోలిస్తే ఇది కొంచెము తక్కువ రోజులే ఉంటుంది కాబట్టి అయినా సరే పర్లేదు అని చెప్పేసి చేయించుకుంటారు చాలామంది. చూడండి, ఇలా ఉంటుంది నీట్గా. అంటే మనకి కుట్టు కనిపించదండి పై సైడ్లో, అందుకే దీన్ని ప్రిఫర్ చేస్తారు చాలామంది ఈ విధంగా. కాకపోతే ఇప్పుడు ఎవరు అంతగా అడగట్లేదు కాబట్టి ఎవరో ఒకరు అడుగుతున్నారు ఇలా చేయమని చెప్పేసి. అందుకే మీకు చూపిద్దామన్న ఉద్దేశంతోనే వీడియో చేశాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. చూడండి, ఇలా ఇలా చేశాను. మీకు అది అయిపోయిన తర్వాత కూడా క్లియర్గా చూపిస్తాను బయట సైడ్ నుంచి.
ఈ విధంగా ఇలా టాకాలు వేసుకోవాలండి. ఇక్కడ ఎడ్జ్ ఎండింగ్కి వచ్చేసరికి ఇక్కడ కొంచెం గట్టిగా టాకాలు వేసుకోవాలి, ఊడిపోకుండా. ఈ విధంగా నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అదేవిధంగా ఎండింగ్లో చాలా స్ట్రాంగ్గా వేసుకోవాలి, ఎందుకంటే ఊడిపోతుంది కాబట్టి. ఈ విధంగా మనము తుర్ఫా అంటే టాకాలు వేసుకోవడము ఈ విధంగా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేసి ఉంచుకున్నాండి. నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా టైలర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా మనము తుర్ఫాయి అనేది కంప్లీట్ చేసేసాము. ఇలా ఉంటుంది చూడండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకున్నా కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. దయచేసి దయచేసి లాస్ట్ వరకు వీడియోని చూడండి, స్కిప్ చేయకండి. ఇలాంటి మీకు కావాల్సిన టిప్స్ కూడా చెప్తూ ఉంటాను మధ్య మధ్యలో. ఈ విధంగా గట్టిగా టాకా వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. చూడండి ఇలా ఉంటుంది. ఇది లోపల సైడు ఇలా ఉంటుంది చూడండి. మళ్ళీ బయట సైడ్కి వెళ్ళి చూపిస్తాను. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసినట్టు కూడా కనిపించదు, అందుకే తుర్ఫాయి ప్రిఫర్ చేస్తారు చాలామంది. చూసారు కదండి, ఈ విధంగా మనము టోటల్గా మన లెంత్ని Alteration చేసామండి తుర్ఫాయితోనే. ఇలా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండు సైడ్లు నేను తుర్ఫాయి చేశాను కాబట్టి రెండు చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది నీట్గా. దీన్ని మనం ఐరన్తో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే ఏమైనా మడతలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. అది కూడా చూపిస్తాను ఐరన్ చేసిన తర్వాత. ఇలా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్.